Hi friends, welcome to Jhansi kitchen. నేను ఈ వీడియోలో చూపించబోయే రెసిపీ ఏంటంటే రిబ్బన్ పకోడీ అండి. రిబ్బన్ పకోడీ చాలా అంటే చాలా ఈజీగా చేసేయచ్చు. చూపిస్తున్నాను కదా, మీరు చూడండి. పెసరపప్పు ఒక కప్పు తీసుకుని దాన్ని బాగా నానబెట్టుకోవాలి. ఒక గంట పాటు పెసరపప్పు నానబెట్టుకున్న తర్వాత దాన్ని అయితే కుక్కర్లో వేసుకోవాలి. కుక్కర్లో నేనైతే కప్పు పెసరపప్పు తీసుకున్నాను అనమాట. ఇలా కుక్కర్లో వేసుకుని బాగా ఉడికించుకున్న తర్వాత దీన్ని పప్పు గుత్తితో అయితే మెదుపుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా మెదుపుకోవాలి. లేకపోతే మిక్సీ ఉంటే మిక్సీలో వేసేయండి, ఇంకా మెత్తగా అవుతుంది. చూడండి, బాగా ఇలా నలిగిపోయిన తర్వాత మరొక బౌల్ తీసుకుని దానిలో ఒక కప్పు పెసరపప్పుకి 4 కప్పులు బియ్యపిండి అనేది నేను వేస్తున్నాను. చూడండి, నేను 4 కప్పులు అయితే వేసేసాను. ఈ 4 కప్పులు బియ్యపిండి వేసిన తర్వాత 1 టీ స్పూన్ వరకు వాము వేసుకోవాలి. వాము వేసుకున్న తర్వాత మనం టేస్ట్కి సరిపడినంత ఉప్పు కూడా వేసుకుని దీన్ని ఇంకా మనకి కారం 1 టీ స్పూన్ కారం వేసుకోవాలి. కారం అంటే మంచి టేస్ట్ వస్తుందని వేసుకున్నాను, వేయాలని ఏం లేదు, మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే లేదు. అయితే 2 టీ స్పూన్ల వరకు నువ్వులు అనేది నేను వేసాను అనమాట. నువ్వులు, తెల్ల నువ్వులు నేను వేసాను. మీకు నల్ల నువ్వులు ఉంటే మీరు నల్లవి కూడా వేసుకోవచ్చు. చూడండి, ఇదంతా వేసుకున్న తర్వాత ఇది బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకుని దీన్ని మనం ఇప్పుడు పెసరపప్పు ఉడికించుకున్నాం కదా, ఉడికించుకున్న పెసరపప్పును అనేది దీనిలో వేసేయాలి. దీనిలో వేసేసి అది కూడా బాగా మిక్స్ అయ్యేటట్టు కలపాలన్నమాట. పెసరపప్పు చల్లారిపోతే పర్లేదు, లేకపోతే మీరు కొంచెం స్పూన్ చల్లారేంత వరకు కూడా స్పూన్తో కలుపుకోండి. మిక్సర్తో కానీ స్పూన్తో కానీ. కొంచెం లైట్గా చల్లారిపోయింది, నేను చేత్తోనే కలిపేస్తున్నాను. ఇలా కలిపిన తర్వాత మనం కొంచెం కొంచెం నీళ్ళు యాడ్ చేసుకుంటూ దీన్ని నీళ్ళు మనం చపాతీ చేసుకుంటాం కదా, అలా చపాతీ పిండికిలాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా నేనైతే కలుపుకున్నాను. నేను కలుపుకుని ఇదిగో ఇలాంటి మౌల్డ్ ఒకటి తీసుకుని ప్లేటు ఇప్పుడు మనం ఈ దీంట్లో అయితే ప్రిపేర్ చేసుకుందాం. డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ హీట్ చేసుకున్న తర్వాత దీనిలో మనం ఈ రిబ్బన్ పకోడీ అనేది ప్రిపేర్ చేద్దాం. చూడండి, ఇలా అంతా కూడా బాండీ అంతా స్ప్రెడ్ అయ్యేటట్టు ఇలా వేసుకున్న తర్వాత ఇది బాగా కాలేంత వరకు కూడా ఒక సైడ్ కాలిన తర్వాత మరొక సైడ్కి టర్న్ చేసుకోవాలి. చూడండి ఎలా టర్న్ చేస్తున్నానో, మీరు కూడా ఇదే ప్రాసెస్లో చేయండి. చాలా అంటే చాలా ఈజీగా రిబ్బన్ పకోడీ చేసేయచ్చు. నాకు ఆల్మోస్ట్ అయితే రెడీ అయిపోయింది రిబ్బన్ పకోడీ. చూడండి ఎలా ఉందో, ఎలా కుదిరిందో. మీరు కూడా ట్రై చేయండి. ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. చూసారు కదా ఎలా కుదిరిందో, చాలా అంటే చాలా బాగున్నాయి, చాలా టేస్టీగా కూడా ఉన్నాయి. మీకు ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్ చేయండి. ఒక మన ఛానల్.